అంటే ఏ మన బొమ్మడాయి ఇసుక బుర్రలు బొమ్మడాయిలోనే వచ్చేస్తున్నాయి చూడండి, ఎంత ఎంత ఉంది ఒక్కోటి.
ఇసుక బుర్రలు
మాకైతే అసలు దొరకవి.
ఇటు వలగబడినటివి. ఏంటంటే పెసలు బొంగులు బొంగులతో పడతారు, వేరే ఉంటుంది.
ఓకే, ఈ బట్టే పద్ధతి వేరు, వలలతో కాదు, అదేదో ప్రత్యేక పద్ధతి అంట, మనకు తెలియదు అవన్నీ.
వలలతో కాదు బొంగులతో పడతారు. మరి
ఒరే అజీ, ఆ దూడ నిన్నే చూస్తా ఉందిరా.
కానీ
కలర్ ఒకటే కదా.
కోడి చూడండి ఎట్టుంది. ఏడ ఏడొచ్చి మేము వీడియో తీస్తుంటే పిలుస్తా ఉంది, మా దగ్గరికి రాబాకమ్మా, నిన్ను కూడా నిన్ను కూడా ఏదో వీడియోలో పెడతాం, దూరంగా వెళ్ళు.
కూర అయితే రెడీ అయిపోయింది, ఇంకా దించేసుకుందాం. Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఫ్రెండ్స్, నేనైతే హానాక్ బ్రో ఇదిగో తెలుసు కదా అందరికీ, కృప హానాక్ లాక్స్ అనే ఛానల్ ఉంటుంది, మీరు చూడకపోతే ఒకసారి చూడండి. ఆయన మామూలుగా మనకు రకరకాల చేపలు అయితే అడిగినప్పుడు మేము నెల్లూరుకి వచ్చినప్పుడు ఏంటంటే, బ్రో ఇలాగా నెల్లూరుకి వచ్చాము, ఏదన్నా కొత్త రకం చేపలు ఉంటే ఇచ్చినామంటే మేము కూడా వెళ్ళి కర్రీ చేసి వీడియో చేస్తాం బ్రో అంటే ఆయన చూసి పెడతాడు. ఈసారి అయితే మా కోసం పాపం ఎతికెతికి ఇసుక పుర్లు పట్టాడు. మనమైతే ఎంత ఇంత ఇసుక పుర్లు చూసాం కానీ ఈయన ఎంత ఇంత ఉన్నది ఒక్కొక్కటి. కొరవేని చిన్న చిన్న కొరవేలు ఉంటాయి కదా, లాడి పిల్లలు అంటాం, అంత అంత ఉంది. ఎట్టబట్టాడు ఏం బ్రో ఎట్టబట్టావు అంతలావే?
నేను ఏరే వాళ్ళు పడితే వాళ్ళు ఉదయాన్ని చెప్పా మీకోసం. మామూలుగా ఇసుక బుర్రలు చనిపోయినట్టే దొరుకుతాయి, మీరు ఎక్కడ చూసినా కానీ చనిపోయే ఉంటాయి.
అవును
అవునులే.
నేనేం చెప్పానంటే వాళ్ళు పెద్ద యూట్యూబర్లు, వాళ్ళ కోసం బతుకుండాలంటే పాపం ఆయన ఇప్పుడు దాకా వాటిని అక్కడే చెరువులోని పెట్టి ఉండి పొద్దుపోతుంది నువ్వు వచ్చి ఎత్తుకుపో అంటే నేను ఇప్పుడు తెచ్చా.
పాపం బ్రో మన కోసం వాటిని బతికించి పెట్టాడు. ఇప్పుడు ఇప్పుడు దాకా మీకు కూడా చూపిస్తాయి. కేజీ అయితే ఎంత పడ్డాయి బ్రో మనకయ్యా?
రెండు వందలు ఒక రోజు.
కేజీ రెండు వందలు పడ్డాయి. మంచి సైజులే, చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
మామూలుగా మామూలుగా నూట యాభై రూపాయలు ఇదో ఈ టైప్లో ఇస్తారనమాట మనకు.
చిన్న చిన్న ఇస్తారా చనిపోయినట్టు అట్ట?
చిన్నవి చిన్నవి నూట యాభై రూపాయలు చనిపోయినట్టు వలగబడినట్టువి. ఏంటంటే పెసలు బొంగులు బొంగులతో పడతారు, వేరే ఉంటుంది.
ఓకే, ఈ బట్టే పద్ధతి వేరు, వలలతో కాదు, అదేదో ప్రత్యేక పద్ధతి అంట, మనకు తెలియదు అవన్నీ.
వలలతో కాదు బొంగులతో పడతారు. మరి పెద్ద సైజు కదా, ఆ సైజు దొరికేది కూడా కష్టం. టౌన్లో అయితే మూడు వందలు నాలుగు వందలకి అమ్ముతున్నారు వాటిని. మనకంత మా సొంత బావే ఆయన కాబట్టి
ఓకే, ఇప్పుడు మీకు చూపిస్తారండి వాటిని.
ఓకే,
ఇదిగోండి, ఏ మన బొమ్మడాయి ఇసుక బుర్రలు బొమ్మడాయిలోనే వచ్చేస్తున్నాయి చూడండి, ఎంత ఎంత ఉంది ఒక్కోటి.
ఇసుక బుర్రలు
మాకైతే అసలు దొరకవి.
నోరు చూడరా ఎడ తెరుస్తుంది ఇసుక పుర్లు. ఈ గేలాలు పడినా కూడా అట్టే గమ్మున ఉంటాయి కానీ అవి లాగని కూడా లాగు, పడింది కూడా తెలియదు మనకు. చూడండి ఎంత ఎంత సైజులు ఉన్నాయా.
చూడండి బ్రో, పొల్లు చేయి పెట్టు దానిలో
కొరికేస్తాను
చెయ్యి పెడితే ఎట్టా అది ముమ్మకు పైన ఉండు పొల్లు చేపలకా పైన
గొరక చూడు, గుచ్చుకుంటాయి ఉంటాయి,
రెండు సైడ్లు.
ఉండయో.
పైన కూడా ఉంటాయి.
తలకాయలో ఏముండదు వీటికి, తలకాయ చాలా లావురా దీనికి, ఈడ ఏముండదు, ఇదంతా
జై జాగ్రత్త
ఓకే
ఖాళీ.
ఖాళీ.
ఆ వెనకాలే గట్టిగా ఉంటాయి అయితే.
వీటిల్ని మీరు వెళ్ళేటప్పటికి కొన్ని చనిపోతాయి. ఇప్పుడు ఆ బుట్టలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఎత్తుకెళ్ళండి.
ఓకే
వీటిల్లో మీకు పాడైపోయినాయి, కూరకు పనికిరాదు అనుకుంటారు కదా, వాటిని ఏం చేస్తారంటే ఎండబెట్టి పేగులు తీసి ఎండబెట్టండి.
ఎండబెట్టుకోవాలా, ఉప్పు పసుపు వేసి ఎండబెట్టు.
ఉప్పు ఏం అవసరం లే, మీ ఎలాంటి వేసుకోండి, కానీ ఏం లేకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి ఎండబెట్టినట్టు.
ఓకే,
చూడండి అన్నీ బతుకున్నాయి, చచ్చిపోయినట్టు కాదు. ఇగోండి ఆడతా ఎందుకు.
అవి దూసిపోతున్నాయి.
మీ సైడ్ ఇట్లా ఏమంటారు కామెంట్ చేయండి మర్చిపోకుండా. మేమైతే ఇసుక పుర్లు అంటాం. మంచి సైజు చూడండి ఎంత సైజు ఉన్నాయి, ఫ్రెష్ చేపలు.
ఇసుక
సూపర్ అయ్యా, thanks bro మా కోసం అంత కష్టపడి వీటిని ఎత్తిపెట్టిన దానికే.
జల్లు ఉందా ఇట్లా అల్లో ఇచ్చుకుందానికి
కొడుతు నీళ్ళలో చూస్తే చూడండి ఎలా కనిపిస్తున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి.
బ్రో. ఇక్కడే తోమించుకొని వెళ్ళిపోండి, లేకుంటే మీరు ఇక్కడి నుంచి మీ ఇంటికి వెళ్ళేటప్పటికి ఈ పాడైపోతాయి.
అంతే బ్రో, గడ్డ అయిపోతాయా?
అసలు ఈ మాదిరి బతుకుని అంటే గ్రేట్.
అవును,
ఈ బతుకునేట్టుగా దొరికే చాలా కష్టం. ఇక్కడే నీట్గా క్లీన్ చేసి చేస్తారు, ఇక్కడ చేర్చుకొని వెళ్ళిపోండి.
ఓకే బ్రో, ఏడా చేసుకెళ్ళిపోతాం.
ఓకే,
ఇగోండి ఇప్పుడు దూకి దూకి కిందకి దూకేస్తున్నాయి అయ్యే, అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇగోండి చూడండి ఎట్టా కడుతున్నాయో.
బాగుంది చాలా. అసలు ఎంత ఫ్రెష్గా దొరికే చాలా కష్టం ఇవి.
అవును ఫ్రెష్గా ఉన్నాయి బ్రో, ఇంత ఫ్రెష్గా మేము పట్టినప్పుడు మామూలుగా మేము చేపలు పట్టినప్పుడు ఇంత ఫ్రెష్గా చూసాము, మళ్ళీ నువ్వు ఇచ్చినప్పుడు.
ఫ్రెష్గా బ్రో. ఇంకొకటి కూడా, మీరు ఇట్లా ఎత్తుకెళ్ళి అట్లా తోమినారనుకో, అవి చనిపోయిన తర్వాత మీరు తోమారనుకో నుజ్జు నుజ్జు అయిపోతాయి చేతుల్లోనే. అంత సున్నితమయ్యి వండిన తర్వాత గట్టి అవుతాయి.
పులుసులో వేస్తే గట్టిగా వచ్చేస్తాయా?
వండిన తర్వాత గట్టి అవుతాయి, కానీ తోమేటప్పుడు అసలు నుజ్జు నుజ్జు అయిపోతాయి మన చేతుల్లో.
ఓకే, అంటే చింతపండు పులుసు తగిలితే అప్పుడు గట్టిగా మారతాయి, అది విషయం.
ఇప్పుడు ఇది చనిపోయింది కదా, అంతే. కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్.
అవును గట్టి కండ కదా బ్రో, మధ్యలో ఒక ముల్లే కదా, ముళ్ళు కూడా.
చాలా చాలా బాగా వీటితో పిట్టు చేస్తారంట.
అవునా, మనం ఈసారి ట్రై చేద్దాంలే ఇంకోసారి.
ట్రై చేయండి మీరు ఒకరోజు, బాగుంటాయి. పెద్ద ఇసుకపుర్లతో పిట్టు చేస్తారంట. చేత తోమేస్తాయి ఇట్లా వారికి.
హానాక్ బ్రో వాళ్ళు ఊరికా నుంచి అయితే నీట్గా క్లీన్ చేసుకుని ఇసుక పుర్లు అయితే తెచ్చేసుకున్నాం. మా మామ విజయ్ అయితే రెడీగా ఉన్నారు. దీంతో మామూలు ఇసుక పుర్లు కూర కాదు, మీరు మామూలుగా ఏముందిలేరా మీరు ఇసుక పుర్లు తెస్తారు, గిన్నెలు తెస్తారు, పులుసు పెడుతుంటారు అనుకుంటారు. ఈ రోజు దీంతో పులుసు కాదు, ఏం చేస్తున్నాం ఏందే
తీగూర
తీగూర
విన్నారు కదా, తీగూర చేస్తున్నాం. అది నేనైతే ఫస్ట్ టైం తింటున్నా. ఈ నువ్వు తినున్నావు కదా, నువ్వు నువ్వు కూడా తినేస్తున్నావు.
తినున్నా,
నేను నేను ఇంతవరకు తినలా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా.
ఒకటి కూడా తినున్నా.
మీరు ఎవరైనా తినకపోతే మీరు కూడా కామెంట్ చేయండి. ఇదే ఇప్పుడు వీళ్ళు చేస్తారు, నాకైతే తెలీదు.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చూద్దాం అది కూడా. ఇంకా ఇసుక పుర్లు తీగూర చేసుకుందాం వచ్చి.
మన పొయ్యి అయితే గణగణ మండిపోతుంది. ఇంకైతే మనం ఇసుక పుర్లు తీగూర చేసేద్దాం. కూరకి సరిపడా నూనె అయితే పోసుకుందాం. ఎర్రగడ్డలు,
ఇసుక పుర్లు అసలు దొరికి ఎన్ని రోజులు అవుతుందో, తిని ఎన్ని రోజులు అవుతుందో, చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇన్ని దొరికినాయి.
ముళ్ళు లేని చేప
ఇసుక పుర్లా ఒకే ముళ్ళు కదా మా ఉంటుందా?
ఇది ఎన్ని
ఓకే, అది కూడా నౌలిచ్చు, మెత్తగా ఉంటుంది.
నవలేచ్చు అంతే, ఏం తీయలేదు అన్ని నోట్లో.
అవునా, పట్టడం గుర్తుంది కానీ అది ఎట్టుంటుందంటే పక్కన వార్లే ఉంటాయి, మనం గేలాలు వేస్తాం కదా, గేలాలు వేసినప్పుడు కూడా అది పట్టుకున్నది అనుకో
ఎండ ఎండ వచ్చింది అనుకో, తడివి పట్టుకునేటప్పుడు కూడా వారాలకు వచ్చేస్తుంది.
అసలు మనకు చేప పడినట్టు కూడా తెలియదు. అది గేలానికి పడితే గమ్మునే ఉంటుంది, కుతుకులో మింగేసి ఉంటుంది ముళ్ళేమో, కానీ
అది కూడా వేసేకూడదా?
నూనె, కరివేపాకు, పచ్చిమిరకాయలు, సన్నగా తరిగిన టమోటా ముక్కలు,
గమ్మునే ఉంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్, కల్లుప్పు, పసుపు, కారం, నీట్గా క్లీన్ చేసుకున్న ఇసుక పుర్లు.
చికెన్ లాగా అనిపిస్తుంది నాకు.
అట్టే ఉంటుంది కూర కూడా,
చికెన్ మోడలా? టేస్ట్ చికెన్ లాగే ఉంటుందా?
అదిరిపోద్ది. చికెన్ కన్నా బాగుంటుంది. చూస్తుంటే అర్థం కావట్లే నీకా.
ఒరే నాకు చేపలు ఫ్రై చేసిన వాసన వస్తుందిరా. అవును కదా?
సంవత్సరాన్ని బది.
నీళ్ళు.
ఇంకైతే గెంటి పెట్టకూడదు కాబట్టి మెత్తగా అటు తిప్పుకొని పెట్టడమే, ఇంకా గెంటే పెట్టకూడదు. ఇప్పుడు కలిసింది చూడు కూర.
ఇప్పుడైతే కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాం.
అజీకి ఐస్ అట్టు రాకూడదు, తీసేసుకుంటాడు. ఎందుకండి ఇదే సందని నలభై రూపాయలు ఐస్ తిన్నాడు. చూడండి ఎటు తింటున్నాడు.
కష్టపడి పని చేస్తాను బాబాయ్.
ఇప్పుడు ఉంచావు నువ్వు అంతే. ఒరే అజీ, ఆ దూడ నిన్నే చూస్తా ఉందిరా.
మండింది కానీ కలర్ ఒకటే కదా.
ఇప్పుడైతే మూత తీసి చూసుకుందాం ఒకసారి.
అబ్బా, ధనియాలు మిరియాలు పట్టాల వంగ పొడి అయితే కొద్దిగా వేసుకున్నాం. ఒక్కసారి అయితే తిప్పి పెట్టేద్దాం.
ఏరు కూర పట్టాడా మా వాడా, జనం ఉండేదంట. ఇంకా కూర కూడా అవలా, మొక్కల భాగం కూడా అప్పుడే స్టార్ట్ చేశాడు.
తినలేదు బాబాయ్, తినలేదు.
తినలేదా? మళ్ళీ చెల్లెకి వదులు.
బాగా ఉడిపోయింది.
బాగా ఉడికిందా?
చికెన్ లాగా ఉంది టేస్టా? చికెన్ లాగా ఉంది టేస్టా?
ఏంద్రా మనం చేసిందేమో చికెన్ స్టైల్లోనే చేసినాం, తీకూర అంటే అదే కదా.
చికెనే.
అదిరిపోయింది,
చికెన్ తిన్నా ఇది తిన్నా ఒకటే.
మెత్తగా ఉడికిపోయింది. కొత్తిమీర అయితే కొద్దిగా వేసుకుందాం. మన కూర అయితే రెడీ అయిపోయింది, ఇంకా దించేసుకుందాం.
కూర అదిరిపోద్ది రోజా.
ఇసుక పుర్రెల కూర కాదు, తీగూర. ఏంద్రా ఇడ్లీలో సేర వెళ్ళినట్టు వెళ్తుంది కూర.
వాటర్ కొద్దిగా ఎక్కువే నేనా? చాలు చాలు అది చాలు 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 చాలు
మహానుభావులు.
పులుసు అంటారు అది, తీగూర అంటే ఎట్ట ఉంటుంది?
పులుసు మా పులుసు కాదు మామ, అది ఇడ్లీలో సేరవ లాగొచ్చింది.
బాగానే ఉంటుంది లేనా.
ఉంటుంది.
చేప మాత్రం భలే ఉంది. పులుసు కొద్దిగా నీళ్ళు నీళ్ళుగా ఉంది, టేస్ట్ అయితే బాగుంది.
ఏమో ఎట్టుందా?
చేప బాగుంటుంది. వీటి ముళ్ళు ఉండవు, ఏం అలవాల్సిన పనిలే. ఇంకో చేప చేప పెద్ద నీకు
అవన్నీ మా తెలుసులే, నువ్వు వండిన పులుసు ఎట్టని చెప్పు.
బాగుందా?
పులుసు కొద్దిగా కూర
తీగూర అది పులుసు కాదు,
ఏంద్రా ఈరోజు మర్చిపోతున్నావు అన్నీ. ఫ్రెండ్స్ ఏం లేదు, ఆడేం జరిగిందంటే నేను చెప్తానండి.
నీకు
ఫస్ట్ అయితే మా వాళ్ళు వేసారు, నీళ్ళు పోసేటప్పుడు ఎక్కువ పోసేసారు. అంటే తీగూర ఒకరంతా గుజ్జు గుజ్జుగా వస్తుంది. ఏడేమైందంటే నీళ్ళు ఎక్కువ అవడం వల్ల కాసేపు వెనక పెడదామని చూసాం. చేప పులుసు కాసేపు వెనక పెడదామని చూస్తే అది ఏమంటే చేప చెదురు ఉడికిపోయింది, ప్లస్ పులుసు ఇంకా ఎక్కువ అయిపోయింది, అదేమో ఆవిరవలా. అందుకని
చేప కండ ఉంది మదన్న, వెన్న వెన్నగా కరిగిపోతుంది. కమ్మగా ఉంది. పులుసే కొద్దిగా నీళ్ళు నీళ్ళుగా ఉంది, అదే తెలుస్తూ ఉంది కూరలో. బాగుంది,
ఏమో చేప అటు పట్టుకుంటే పిండి పిండిగా అయిపోతుందా.
పిండి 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 వచ్చేస్తాం.
ఎందుకండి కోడి చూడండి ఎట్టుంది. ఎడ ఎడొచ్చి మేము వీడియో తీస్తుంటే తెలుస్తూ ఉంది. మా దగ్గరికి రాబాకమ్మా, నిన్ను కూడా నిన్ను కూడా ఏదో వీడియోలో పెడతాం, ఓ దూరంగా వెళ్ళు.
కమ్మగా ఉంది ఈరోజు మాత్రం. సరేనా, ఎట్టుంది కూర?
ఈ చేప కూర ఎట్టున్నదని అడగాల.
అడగబడలేదంటావా? అంత బాగుంది అయితే.
ముళ్ళ ఏమన్నా ఉంటుందా ఏందా? ఇసుకే పురా మజాకా.
అబ్బా ఇసుకే పురే మజాక,
ఇసుకే పుర్రే మజాకి.
కూర అంతా బాగుంది మదన్న, కూర అంతా బాగుంది, తినడానికి బాగుంది.
ఈసారి తినొచ్చు, కాకపోతే ఏంటంటే ఒకరంత అదొక్కటే తేడా కొట్టింది. మళ్ళీ మీకు అట్లా ఇట్లా అని చెప్పేది ఏమి ఉండదు, మనం ఏదైనా డైరెక్ట్ అంతే
జెన్యునా?
అంతే. ఇసుక పుర్ల కూర అయితే బాగా వచ్చింది, కాకపోతే మరీ అంత కతక్కని వచ్చిందని చెప్పలేం, కానీ బాగా అయితే వచ్చింది తినడానికి. ఏం లేదు చెప్పాం కదా, ఒక రెండు నీళ్ళు మా మామ ఒక రెండు ఈడ ఒక రెండు పోసారు. అది ఏమంటే తీగూర కాస్త శారవ అయిపోయింది, మన ఇడ్లీ శారవ ఉంటుంది కదా ఆ విధంగా అయితే అయిపోయింది. అంటే ఇన్ని వీడియోలు చూసాం కదా, కొన్ని వీడియోలు అప్పుడప్పుడు దిష్టికి పోతూ ఉంటాయి. అలాంటి మనం పక్కన పెట్టేసి మళ్ళీ దీన్ని ఇంకా బాగా చేయాలని ట్రై చేయాలా, అంతేగాని ఇది పోయిందని చెప్పేసి మనం బాధపడకూడదు.
మనం ముందుగానే రెండు చేపలతో రెండు చేపలు దిష్టి తీసి పొయ్యిలో వేసుంటే సరిపోయింది.
ఇలాగే అనుకుంటాం,
ఇది
ఏడా దేనికో దానికి వేసేస్తుంటే అదేం కాదులే, అవి ఊరికే దిష్టి తమాషకి, కానీ అది కూర పోయింది. మళ్ళీ అయితే బాగా చేయడానికి ట్రై చేస్తాం. మా చేప అంత మెత్త ఉడికిందా అదే, కానీ చేప టేస్ట్ మాత్రం బాగుండింది.
ఎక్కువ మంట ఎక్కువ వచ్చింది.
బాగుండింది.
పులుసు ఒకటే నేను చెప్పాను కదా, నీళ్ళు ఒకరంతా ఎక్కువైనాయి అంతే, ఇంకేం లే.
ఈరోజు ఇసుక పుర్రెలు తేగూర అయితే అంత బాగా ఏం రాలా, కొంచెం నీళ్ళు నీళ్ళుగా అయింది. కానీ చేప మాత్రం తినడానికి అయితే భలే ఉండింది, టేస్ట్ అయితే అదిరిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఏంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వెళ్దాం. Bye bye.
Bye.